ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. నాయన శిష్య, ఈ మతాల లక్షణములను ఇంకా వివరించి చెప్పుతున్నాను వినుము. కొందరు భూతములైదిటి అందున చిత్తంబునుంతు రధికములనుచున్, కొందరు ఏమియు లేదని అందురు గుర్తెరుగు మిన్ని అపశబ్దములేరా. ఇవి నిలువని అని తెలియవలేరా. ఎందరెన్నన్నా నా నీకెందుకు బయలును, ఎందరెన్నా నా నీకెందుకు బయలును, ముందుగా గని గుర్తు నెందుండని ఒకవి అపశబ్దములేరా. ఈ నిలువని తెలియవలేరా. నాయన శిష్య, ప్రపంచములో నిజమెరుగని పామరాజనులే జగత్తునకు కారణము పంచభూతములు కావున వానిని గొప్పగా నుంచి పూజింపవలెనే అందురు. మరికొందరి పంచభూతములు భౌతిక ప్రపంచము శూన్యము నుండియే వచ్చుచున్నవి అని, మరల శూన్యమైపోవుచున్నవి అని, కావున శూన్యమే పరతత్వము అందురు. వీరు చెప్పెటి మాటలు సత్యములు కావు. విచారించి చూచినచో అవి ఏవియూ నిలువజాలవు. ఎందరెన్ని విధములా చెప్పుచున్నను నీవు మాత్రము వానిని వినక గురుదేవుని అనుగ్రహము చే ముందుగా అచల పరిపూర్ణ బ్రహ్మము నెరింగి ఆ ఎరిగిన మూలము లేని ఎరుక ఎందునూ లేదని తెలుసుకొనుము.
నాయన శిష్య, ఈ ప్రపంచంలో వాస్తవము అంటే ఏమిటి అని ఎరుగని పామరులు ఈ జగత్తునకు అంటే ఈ పుట్టి చచ్చేదానికి కారణము పంచభూతములు కావున వానిని గొప్పగా నుంచి పూజింపవలెనే అందురు. అయితే మరికొందరి పంచభూతములు భౌతిక ప్రపంచము శూన్యము నుండియే వచ్చుచున్నవి, మరలా శూన్యమైపోవుచున్నవి, కావున శూన్యమే పరతత్వము అని అందురు. కాబట్టి వీరి చెప్పెడి మాటలు సత్యములు కావు. విచారించి చూచినచో అవి ఏవియు కూడా నిలవజాలవు. ఎందరు ఎన్ని విధములు చెప్పుచున్నను నీవు మాత్రము వానిని వినక గురుదేవుని అనుగ్రహము చే ముందుగా అచల పరిపూర్ణ బ్రహ్మము నెరింగి ఆ ఎరిగిన మూలము లేని ఎరుక ఎందునూ లేదని తెలుసుకొనుము. ఇక్కడ లోకములో చాలామంది పంచభూతములే ఈ జగత్తునకు కారణము అని, ఈ భౌతిక ప్రపంచము శూన్యము నుండియే వచ్చుచున్నవి అని, మరలా ఈ శూన్యమైపోవుచున్నవి అని, కావున ఈ శూన్యమే పరతత్వము అని వీరు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు లోకములో. అవి వాస్తవముగా సత్యములు కావు. ఎందుకు వాస్తవముగా సత్యములు కావు? ఇప్పుడు ఏ పంచభూతాలైతే ఉండియో అవి జడస్వరూపాలు. అంటే పంచభూతాలు అంటే ఈ శరీరమే పంచభూతాలు. ఈ పంచభూతాలు జడస్వరూపం అంటే ఏ విధంగా అది జడస్వరూపం అంటే, ఏదైనా సరే మన జ్ఞానముతోటి ఒకదానిని గుర్తెరుగుతూ ఉన్నాము అంటే తప్పనిసరిగా అది అది జడస్వరూపంగా మారిపోవడం జరుగుద్దన్నమాట. అంటే దానికి స్వశక్తి అంటూ ఉండనే ఉండదు. ఎందుకు ఉండదు? ఒక పరాధీనము యొక్క ఆధారంతో అది గుర్తింపబడింది.
పరాధీనము అంటే చేతనారూపమైన ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో ఆ జ్ఞానం యొక్క స్వరూపమే ఎక్కడ ఫలానిది అని గుర్తెరగబడింది. అని దీన్ని బట్టి ఈ పంచభూతాలు మొత్తం కూడా ఈ వాస్తవమైన ఈ జ్ఞానం అనే యొక్క శక్తి యొక్క స్వరూపంతో ఈ గుర్తెరగటం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల ఈ గుర్తెరిగేది ఏదైతే ఉందో ఈ గుర్తించబడేది మొత్తం కూడా గుర్తెరిగేద చైతన్యము అయితే గుర్తించబడేది మొత్తం కూడా జడస్వరూపాలే. అందువల్ల లోకంలో ఏమనుకుంటూ ఉంటాము అంటే ఈ పంచభూతాలే ఈ శరీరానికి ఆధారమైనవి, అందువల్ల ఈ పంచభూతాలే దేవతలుగాను దేవుళ్ళుగాను కొలుసుకునే కొలవవచ్చు, కాబట్టి ఈ పంచభూతాలే నిజమైనవి అని కొంతమంది చెబుతూ ఉంటారు. నాయన శిష్య, వారి మాటలు నిజము అని నువ్వు నమ్మవద్దు. అదేవిధంగా ఈ జగత్తు అంటే అంటే ఏదైతే జనించిందో, ఏదైతే గతించిపోతూ ఉన్నదో ఇదే ఈ ప్రపంచం మొత్తం కూడా. ఈ జనించి గతించేది ఈ జగత్తు అంటే. ఈ జగత్తు అంటే ఎక్కడి నుంచి అంటే శూన్యము నుండే ఈ జగత్తు అనేది వస్తూ ఉన్నది, మళ్ళీ ఆ శూన్యములోనే కలిసిపోతూ ఉన్నది. కాబట్టి ఆ శూన్యమే ఇక్కడ వాస్తవమైన పరమాత్మ యొక్క స్వరూపము. కాబట్టి ఆ స్వరూపాన్నే నమ్ము అని కొంతమంది జనులు మాట్లాడుతూ ఉంటారు. ఇట్లా ఈ లోకములో అనేక రకాలుగా ఈ దైవాన్ని గురించి అనేక విధాలుగా చెబుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. నాయన, నువ్వు మట్టికి గురువు సద్గురుమూర్తి ద్వారా తెలుసుకున్న ఏ అచల పరిపూర్ణ స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపము యొక్క ఉనికిని, ఆ స్వరూపాన్ని నువ్వు గుర్తెరిగి ఆ గుర్తెరిగిన యొక్క గుర్తుని కానీ లేకుండా చేసుకోగలిగావు అంటే నీకు ఈ జనన మరణం అనే చక్రము నుంచి నీవు తప్పించుకోగలుగుతావు. అందువల్ల ఈ లోకములో ఏ చెప్పే ఏవైతే ఉన్నాయో ఇట్లా అనేక రకాలుగా అనేక మతాలుగా ఈ లోకములో విస్తరించుకోనున్నాయి అన్నమాట. వీటన్నింటిని కానీ మనం కానీ విని ఏది నిజము ఏది అబద్ధము అని మనం తెలుసుకోవటానికి మన జన్మమే సరిపోదు.
కాబట్టి నీవు వాస్తవముగా ఏదైనా సరే ఒకటి మనకే ఈ ప్రపంచములో గుర్తించటం అనేది జరిగింది అంటే ఆ గుర్తించబడేది ఎప్పుడూ కూడా జడస్వరూపమే, అది శాశ్వతమైనది కాదే కాదు. ఎందుకు శాశ్వతం కాదు అంటే మనం గుర్తించినప్పుడే అది మన గుర్తుకు వస్తూ ఉన్నది. తర్వాత ఆ గుర్తుకు వచ్చిన క్షణమే మనకది ఫలానా అని మనకు తెలియబడుతూ ఉన్నది. అటువంటప్పుడు మరల మరలా ఇంకొక దాన్ని మనం గుర్తించాము అంటే ఈ గుర్తించింది ఏమైపోతూ ఉన్నది? మన దృష్టిలో అది లేనప్పుడు అది ఉన్నదో లేదో అన్న విషయము కూడా మనకు తెలియదు కదా. ఏదైనా మనకు తెలియబడిందే కదా ఇక్కడ మనకు వాస్తవకంగా అది ఉన్నది అని కానీ ఇది లేదు అని కానీ మనం గుర్తించితేనే కదా దాని యొక్క ఉనికి మనకు అర్థమవుతూ ఉన్నది. మనం గుర్తించకపోతే అది ఉన్నదని కానీ లేనిదని కానీ ఫలానని కానీ ఏది కూడా మనకు తెలియదు కదా. అప్పుడు దేన్ని బట్టి ఇవన్నీ మనకి కనపడుతూ ఉన్నాయి? ఏ గుర్తించే జ్ఞానం మన ఈ శరీరంలో అతి సూక్ష్మంగా ఈ శరీరంలో గుర్తించే జ్ఞానం అనేది ఉన్నదో ఆ జ్ఞానం అనే గుర్తించే గుర్తుకే కదా ఈ ప్రపంచం మొత్తం కూడా మనకి ఎంత మట్టుకైతే గోచరం అనేది జరుగుతూ ఉన్నదో, ఎంత మట్టుకైతే మనకు తెలియబడుతూ ఉన్నదో అది మొత్తం కూడా ఈ జ్ఞానంతో గుర్తించితే మనకే తెలియబడుతూ ఉన్నది, గోచరించడం జరుగుతుంది. అటువంటప్పుడు ఇక్కడ ఏది మూలమయ్యింది? జ్ఞానం మూలమయ్యిందన్నమాట. ఈ గుర్తించే జ్ఞానమే మూలమయ్యింది. మరి ఈ గుర్తించే జ్ఞానమే మూలమై ఉన్నప్పుడు మనం గుర్తించబడేది ఏ విధంగా అది నిజం అంటే అది ఎటువంటి పరిస్థితుల్లో కూడా అది నిజం కాదు. అయితే ఇప్పుడు మన ప్రపంచం మొత్తం దేని వెడక నడుస్తూ ఉన్నది? ఈ గుర్తించే నేను అనే మనకే ఇక్కడ ప్రతి ఒక్కరము కూడా ఇక్కడ మర్చిపోతాం. ఈ నేను గుర్తించితే కదా అక్కడ గుర్తించబడే వస్తువు ఉన్నది అని మనం ఎవరం కూడా గుర్తించి దాన్ని యొక్క విచారణ అంటూ మనం చెయ్యనే చేయము. చేయకుండా మనం చేసే పని ఏంటిదంటే ఆ గుర్తించబడేది ఏదైతే ఉందో అది నిజము అనుకుంటాం. అదే ఇక్కడ ప్రతి ఒక్క జీవి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ చేసే తప్పిదము. ఆ గుర్తించబడేది నిజం అనుకున్నప్పుడు ఇక్కడ గుర్తించే వస్తువు నేను అన్న ఉనికి మనం కోల్పోతూ ఉన్నాం ప్రతి ఒక్కరము కూడా.
ఇక్కడ గుర్తించే కాడ కానీ మనం ఉండగలిగితే గుర్తించబడేది మనకంటే భిన్నంగా ఉంటుందన్నమాట. అప్పుడు మనకంటే భిన్నంగా ఉంటుంది అంటే మనం గుర్తించితేనే అది గుర్తుకు వస్తూ ఉంటుంది. మరి మనం గుర్తించితే గుర్తుకు వచ్చే యొక్క వస్తువు అది నిజమని ఏ తీరుగా మనం ఇక్కడ ఈ ప్రపంచాన్ని నడుస్తూ ఉంటాము అని ప్రతి ఒక్కరికి కూడా ప్రశ్నార్థకంగా తయారవుద్ది. అక్కడే మన వాస్తవమైన తత్వ విచారణ అనేది మనకు ప్రారంభమవుద్దన్నమాట. ఆ తత్వ విచారణ అయితే ఎప్పుడైతే ప్రారంభమవుద్దో ఏది నిజము, అసలు జగత్తంటే ఏది అంటే జనించేది ఏది, గతించేది ఏది, ఈ రెండింటి యొక్క వివరణ అనేది మనకి సంపూర్తిగా తెలుసుకునేదానికి విచారణ ప్రారంభమవుద్ది. అది అక్కడ మనం ఎప్పుడైతే అది మనం విచారణ అంటూ చెయ్యమో ఇక ఏమవుతూ ఉంటుందంటే ఎప్పుడైతే గుర్తించబడేది ఒకటి ఉంటుందో ఆ గుర్తించబడేది నిజము అనుకునే వెంటనే అది ఇక దాంట్లో మమేకమైపోయి అదే ప్రపంచంగా మనం మొత్తాన్ని సృష్టించుకొని ఇక దాంట్లో ఆ వలయములో మనం తిరుగుతూ ఉంటూ ఉంటాము. ఇక వాస్తవికంగా ఈ ప్రపంచాన్ని గుర్తెరిగేది ఏ జ్ఞానం అయితే మనమై ఉన్నామో ఈ మనం ఈ జ్ఞానరూపకమే మనం అన్న విషయాన్ని ఇక్కడ మనం కోల్పోవటం జరుగుద్దన్నమాట. అప్పుడు ఇక మన ఉనికి అనేది మనం లేదు. మన ఉనికి ఏమైంది? మనం గుర్తించబడిన దాంట్లోకి వెళ్ళింది. గుర్తించబడింది నిజం అనుకుంటూ ఉన్నాం. అదే ఇక్కడ మనం ఈ ప్రపంచంలో ఈ జన్మ మరణాలకే కారణం, ఈ జగత్తుకి కారణం అదే. అందువల్ల ఎంత మనం నిజం అనుకుంటూ ఉన్నప్పటికీ కూడా అది ఎప్పటికీ కూడా నిజం కాదని మనకు ఒక పక్క చూపెడుతూనే ఉంటుంది ఈ ప్రపంచంలో. అయినప్పటికీ కూడా మళ్ళీ అదే నిజము అదే నిజము అని ఇక్కడే మనం జీవన విధానం అనేది ప్రతి ఒక్కరము కూడా గడుపుతూ ఉంటుంటాం. మరి వాస్తవము ఎక్కడ ఉందంటే మన దగ్గరే ఉంది, మనమయ్యే ఉన్నాం. మనము గుర్తించితేనే ఏదైనా సరే ఈ ప్రపంచములో ప్రతి ఒక్కటి కూడా అది మనకి అనుభవానికి రావటం కానీ దాని వివరణ అనేది మనకు తెలియటం కానీ జరుగుతూ ఉన్నది. ఇది ప్రతి ఒక్కరం కూడా మనం ప్రశ్నించుకొని ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి గంట ఇది తప్పనిసరిగా జరుగుతున్న నగ్న సత్యం. ఒక్కసారి మనం కానీ ఆలోచించినట్లయితే మనం గుర్తించు దేన్ని గుర్తించుతున్నాము? ఒక వస్తువుని మనం గుర్తించేటప్పుడు ఆ గుర్తించక ముందు మనం ఏమై ఉన్నాము, తర్వాత ఆ గుర్తించిన తర్వాత వస్తువుని ఫలానా అనుకోని తర్వాత ఇంకొక వస్తువు దగ్గరికి మనం జ్ఞానం పోయేటప్పుడు ఈ వస్తువు ఏమైపోతూ ఉన్నది?
అది మన ఉనికి లేకుండా పోతూ ఉన్నది. అంటే అది మన జ్ఞప్తిలో, మన గుర్తులో లేకుండా పోతూ ఉన్నది. తర్వాత ఇంకొక వస్తువు మీద పోయినప్పుడు మన జ్ఞానం అక్కడ దాన్ని గుర్తెరుగుతూ ఉన్నాం. ఇదేనా మనం జీవితంలో ప్రతి ఒక్కరము కూడా అనుభవిస్తున్న జీవితం, లేకపోతే ఇంకా వేరే ఏదైనా ఉన్నదా? అది ఏ రంగంలోనైనా సరే, ఈ ప్రపంచంలో ఏ రంగంలోనైనా సరే ఈ విషయం కంటే ఇంకా ఏదైనా మనం చేయగలుగుతున్నామా? ఎవరమైనా సరే ఎవరు ఏ రంగంలో ఉంటారో ఆ రంగానికి సంబంధించిన విషయాన్నే గుర్తెరగటం జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించిన కార్యకలాపాలే చేయటం అంటూ జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించిన ఫలాఫలితాలే మనం అనుభవించటం అనేది జరుగుతూ ఉన్నది ఈ శరీరము ఉన్నంతసేపు. తర్వాత ఈ శరీరం అనేది పోయిన తర్వాత గుర్తించేది కానీ ఈ శరీరం కానీ లేకపోయిన తర్వాత అసలు ఏమున్నదో ఏమి లేకుండా పోతూ ఉన్నదో అన్న విషయం మనకు అగమ్యగోచరం. దాన్నే మనకి ఇక్కడ పెద్దలు ఘంటాపదంగా తెలియజేస్తూ ఉన్నారు. మనం జీవించే ఏదైతే ఉండయో ఇక్కడ నామారూపక్రియలు, ఒక పేరు కలిగింది, ఒక రూపకం కలిగింది, ఒక పని కలిగింది. ఈ మూడు కూడా ఎప్పుడూ నిజాలు కాదు, శాశ్వతాలు కాదు. వీటిని ఎప్పుడూ నమ్ముకొని ఉండబాకండి అని మనకు తెలిసి చెబుతూ ఉన్నారు. దైవం యొక్క స్వరూపం ఏంది? నామము లేదు, ఒక పేరు లేదు, ఒక రూపకము లేదు, ఒక క్రియ లేదు. అటువంటిది భగవంతుని యొక్క స్వరూపము అని చెబుతూ ఉన్నారు. ఇప్పుడు మనమేమనుకుంటూ ఉన్నాం? మనం ఏది జీవిస్తూ ఉన్నాం? ఏ పేరైతే ఉన్నదో ఆ పేరే నిజమనుకుంటూ ఉన్నాము. ఏ రూపకమైతే ఆ రూపకమే నిజమనుకుంటూ ఉన్నాము. ఆ రూపకంతో చేసే క్రియలు ఏవైతే, ఆలోచనలు భావనలు ఏవైతే ఉండయో అయ్యే ఇక్కడ మనం నిజమనుకొని మనం జీవన విధానం అనే ప్రతి ఒక్కరం కూడా గడుపుతూ ఉన్నాము. ఇప్పుడు మనం అబద్ధములో గడుపుతూ ఉన్నామా లేక నిజమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉన్నామా అని ప్రతి ఒక్కరము కానీ మనం ప్రశ్నించుకున్నట్లయితే మనకే తెలుసుది మనం ఎక్కడ బతుకుతూ ఉన్నామో, ఎక్కడ జీవిస్తూ ఉన్నామో అన్న విషయం. ఎవరో చెప్పాల్సిన పని లేదు. వాస్తవమైన సత్యం అంటే ఎప్పుడూ కూడా మార్పులు చేర్పులు చెందనిది ఏదైతే ఉందో అదే వాస్తవమైన సత్యస్వరూపము. ఏదైతే మార్పులు చెందుతూ ఉందో, చేర్పులు చెందుతూ ఉందో అదే వాస్తవమైన అవా అసత్యము అంటే. ఇక ఈ రెండింటి యొక్క విషయం ఇట్టిదని మనం ఎప్పుడైతే తెలుసుకోగలుగుతామో, ఏది అసత్యమో ఏది సత్యమో అని మనం వివరణ కానీ చేసుకోగలిగితే మనం ఎక్కడున్నాము అన్న విషయం మనకే తెలిసిపోద్దన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా ఈ దైవ మార్గము, ఈ దైవ ప్రయాణము అంటే ఎవరికి వాళ్ళమే ప్రశ్నించుకొని ఆ ప్రశ్న ద్వారా ఏది సత్యము ఏది అసత్యమని విచారించుకొని ముందుకు సాగిపోవటమే వాస్తవమైన ఈ భగవంతుని యొక్క తత్వము, భగవంతుని యొక్క ప్రయాణము. ఓం తత్సత్.